అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఒక పల్లవి పాడుకుని కొన్ని మాటలు చెప్పుకుందాం. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా. ఈరోజు ప్రత్యేకత ఏంటి? స్తుతి ఆరాధన. దేవుడు మన జీవితాల్లో నిజానికి ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు, అవునా కదా? కానీ మనం ఎంతవరకు దేవునికి ఆయన మనం ఆరాధించగలుగుతున్నాము, ఆయన మనం సంతోషించగలుగుతున్నాము అనేది ఆలోచించాలి. ఈరోజు ప్రత్యేకంగా మనం చేయవలసింది ఏంటంటే, మన విన్నపాలు దేవుని దగ్గర పెట్టడం కాదు. ఇంతవరకు దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి మేలుని బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి మనం ఆయనకి thanks చెప్పాలి, కృతజ్ఞత అనేది చెల్లించాలి. అఫ్కోర్స్ మనం ఎవ్రీడే ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుంటాం కదా, ప్రార్థన చేసుకుంటాము. స్టార్టింగ్లో ఒక 10 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు లేదా 2 నిమిషాలు మనం స్తుతి చెల్లిస్తాం. తర్వాత మన లిస్ట్ మొత్తం చదివేస్తాం కదా. ఎక్కడికైనా మనం డీమార్ట్కి కానీ లేదా కిరాణా షాప్కి కానీ వెళ్ళినప్పుడు మన లిస్ట్ ఎలా చదివేస్తాము, అలా చదివేస్తాం. కానీ ఈ రోజు ప్రత్యేకమైన రోజుగా మనం ఎందుకు పెట్టుకున్నామంటే, ఈరోజు మనము దేవుణ్ణి స్తుతించవలసిన అవసరం ఎంతైనా ఉంది, అవునా కాదా? మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుని బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. కొన్నిసార్లు కీడు ఆయన మన జీవితంలో చేసిన కొన్ని అననుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఏర్పరిచినందుకు కూడా మనం ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాం. నిజమైన క్రైస్తవుడు మేలులోనే కాదు, కీడులో కూడా దేవుని స్తుతిస్తాడు. ఎగ్జాంపుల్ ఎవరు? ఎస్, వెరీ గుడ్, యోబు కదా. ఆయనకు ఉన్నదంతా తుడిచిపెట్టుకుపోయినా, ఒకే రోజు 10 మెంబర్స్ని కోల్పోయినా కూడా, అంటే 10 మంది బిడ్డలను కోల్పోయినా, తన ఆస్తిని కోల్పోయినా ఏమన్నాడు యోబు? ఏం కలుగునుగాక? స్తుతి కలుగునుగాక. మన ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఆయన్ని స్తుతించాలి అని మనకి యోబు భక్తుని ద్వారా అర్థమవుతుంది. మనందరికీ సుపరిచితమైన వాక్యమే అపోస్తల కార్యాల గ్రంథము, అపోస్తల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము, అపోస్తల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనం నుండి 26 వచనాల వరకు చదువుకుందాం. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాల్లోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. నిజానికి ఇక్కడ మనం చూస్తే పౌలు సీల ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పు ఏమీ కాదు, వాళ్ళు దేవుని నామాన్ని ప్రకటించారు. అది వాళ్ళు చేసిన తప్పు వాళ్ళ దృష్టిలో, ఎవరైతే వాళ్ళని కొట్టారో వాళ్ళ దృష్టిలో. అయితే ఇక్కడ ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుని ఆరాధించే ఇద్దరు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు? పౌలు, సీల. ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుని ఆరాధించడం అనేది చాలా చాలా కష్టతరమైన పరిస్థితి. అది మన జీవితాల్లో కూడా మనం చాలాసార్లు అనుభవించాం, అవునా కదా? కానీ అనుకూల పరిస్థితుల్లోనే కాకుండా ప్రతికూల పరిస్థితుల్లో మనం ప్రభువుని ఆరాధిస్తే మన జీవితాల్లో మనం గొప్ప కార్యాలు చేయగలం, చూడగలం. చేయగలం ఏంటి? మన చేతుల్లో ఏముంది నమ్మకం? దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయించగలడు, అవునా కాదా? నమ్మిన వారు మీ చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఇక్కడ మనకి ప్రతికూల పరిస్థితి కనబడుతుంది. పౌలు సీలను జైల్లో వేశారు. మన భాషలో చెప్పుకోవాలంటే జైల్లో వేశారు. కానీ వాళ్ళు మోకరించి ప్రార్థన చేయట్లేదు. ఏంటి పౌలు, ఏంటి శీల, మనకి పరిస్థితి ఏంటి, మనం ఏం తప్పు చేసాము, దేవుని నామాన్ని ప్రకటించడమే తప్పు అయిపోయిందా, అదేంటి దేవుడు ఇలా చేశాడు అనుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంట? కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. తెలుగు బైబిల్ ఎలా ఉంటుంది కానీ ఇంగ్లీష్ బైబిల్లో ప్రైజింగ్ the lord అని ఉంటుంది అనమాట. ప్రైజింగ్ అంటే ఏంటి? స్తుతించడం. వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారనమాట. స్తుతించడం వల్ల కలిగిన లాభం తర్వాత మనం చూస్తే ఏమైందంట, ఖైదీలు వినుచుండిరి. వాళ్ళనంటే ఇన్నర్ ప్రిజన్లో వేశారంట. అంటే లోపల ప్రిజన్లో, లోపల జైల్లో వేశారంట. కానీ వాళ్ళు ఎంతగా స్తుతిస్తున్నారంటే బయట వాళ్ళకి కూడా వినిపించే విధంగా వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు. ఆర్కెస్ట్రా ఉందా వాళ్ళకి? డ్రమ్ ఉందా? కాంగో ఉందా? కంజిర ఉందా? ప్యాడ్స్ ఉన్నాయా? కీబోర్డ్ ఉందా? కదా. కానీ ఈ పౌలు సీలలో ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుని ఆరాధించడం ఇక్కడ మనకు కనబడుతుంది. వీళ్ళేంట్రే బాబు పిచ్చోళ్ళగా, ఇది చెరసాలే అయితే ఎవరైనా బాధపడతారు, కానీ వీళ్ళేంటి కీర్తనలు పాడుతున్నారు, అసలు వీళ్ళ దేవుడు ఎవరో అని ఖైదీలలో ఒక కార్యం జరగడానికి ఈ స్తుతి అనేది ఇక్కడ మనకి దేవుని స్తుతించడం అనేది ఇక్కడ మనకి చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఖైదీలు అనుకుంటున్నారు మనమైతే ఎంత బాధగా ఉన్నా, ఎంత దిగులుగా ఉన్నామో, మనం బయటికి వెళ్తామో ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదు. కానీ ఈ పౌలు సీల ఏంటి చెరసాల్లో వేయగానే దేవుని స్తుతిస్తున్నారు అనుకుంటున్నారు. అనుకున్న తర్వాత ఏం జరిగింది? అక్కడ భూకంపం కలిగింది. చూడండి, స్తుతి, మనం దేవుని స్తుతించడం వల్ల మనుషులలో కూడా మార్పు అనేది మనం తీసుకురాగలం. ఇక్కడ అదే మార్పు మనం చూడగలుగుతున్నాం. భూకంపం వచ్చింది, పునాదులన్నీ కదిలిపోయినాయి. నిజానికి మొత్తం చెరసాల్లో మొత్తం అంతా ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోతే ఖైదీలు ఏం చేయాలి? పారిపోవాలి. కానీ వాళ్ళు అక్కడే ఉండిపోయారంట.
వావ్, నిజంగా దేవుని స్తుతించడంలో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. ఈ పౌలు సీల తమ జీవితాల్లో దేవుని స్తుతించడం ద్వారా అక్కడ జైలు అధికారి కుటుంబం అంతా కూడా రక్షించబడింది. అంటే దేవుని స్తుతించడం అంటే ఏంటి? దేవుని గుణ లక్షణాలు మనం జ్ఞాపకం చేసుకోవడం, ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ఇక్కడ పౌలు సీల ఎలా అయితే గొప్ప కార్యాన్ని చూడగలిగారో, జైలు అధికారి ఎలా అయితే అక్కడ జైల్లో ఉన్న వాళ్ళందరినీ అక్కడే ఉండేలాగా దేవుడు చేయగలిగాడో, ఇదంతా ఎవరి ద్వారా జరిగింది? స్తుతించడం ద్వారా జరిగింది. అలాగే మన జీవితాల్లో కూడా మనము ప్రతికూల పరిస్థితుల్లో మనం ప్రభువుని ఆరాధించగలిగితే మనం కూడా గొప్ప కార్యాలు మనం చూడగలం. ఎప్పుడు ప్రార్థన చేయడం తప్పు కాదు సుమా, ప్రార్థనలో మిళితమైందే స్తుతి. కాకపోతే ప్రతిరోజు మనం బర్త్డే చేసుకుంటామా? ప్రతిరోజు పుట్టినరోజు చేసుకుంటామా? సంవత్సరానికి ఆ రోజు మనకి చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే మనము కొన్ని రోజులు అలాట్ చేసుకొని ఆ రోజుల్లో మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించడం మనం నేర్చుకోవాలి. ఆయన గుణ లక్షణాలను మనం ఆలోచించడం నేర్చుకోవాలి. ఎవరి గురించి అయినా చెప్పాలంటే ఇప్పుడు మదర్స్ డే కానీ, ఫాదర్స్ డే కానీ, సిస్టర్స్ డే కానీ, డిఫరెంట్ డేస్ వచ్చినాయి కదా, ఆ రోజు చెప్పాలంటే ఒక పావు గంట ఒక అరగంట చెప్తాం కదా. కానీ దేవుని గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు. ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే మన కళ్ళ వెంట కన్నీరు రాక మానదు. దేవుని ప్రార్థించడం ఎంత అవసరమో దేవుని స్తుతించడం కూడా అంతే అవసరం. ఇక్కడ పౌలు సీలలు ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుని ఆరాధించారు, గొప్ప కార్యాలు చూడగలిగారు. అలాగే మన జీవితాల్లో కూడా అనుకూల పరిస్థితుల్లోనే కాకుండా ప్రతికూల పరిస్థితుల్లో మనం ప్రభువుని ఆరాధించగలిగితే మనం గొప్ప కార్యాలు చూడగలం అనమాట. ఈరోజు ఉదయకాలం ఒక చిన్న సంఘటన జరిగింది, అది మీకు చెప్తాను. రికార్డింగ్ ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ కనిపించడం మానేసింది అనమాట. కానీ ఈరోజు ఏంటి? స్తుతి ఆరాధన. స్తుతి ఆరాధన అంటే ఏంటి? దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాను అనమాట. ప్రభువా, ఇంతవరకు ఈ సెల్ ద్వారా నువ్వు జరిగించిన పరిచర్యను బట్టి నీకు వందనాలు. ఇక మీదట నువ్వు చెయ్యాలనుకుంటే ఒకవేళ ఈ రోజు నాకు ఈ సెల్ కనిపించదు, ఇందులో సిమ్ కూడా ఉండదు, మనం ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది కదా, కానీ ఈ సెల్కి ఆ వెసులుబాటు లేదనమాట. సిమ్ కూడా తీసేసాం, ఈ సెల్ ఎక్కడో పెట్టేసాం, జాయ్ ఎక్కడో పడేసాడు అనమాట. సో ఉన్న ప్లేస్లో లేదు, వెతుక్కుంటున్నాను. నేను సెల్ వెతుకుతున్నంతసేపు నేను ప్రభువుని స్తుతించాను అనమాట. ప్రభువా, ఇంతవరకు ఈ సెల్ ద్వారా నువ్వు ఎంతో పరిచర్య జరిగించావు, ఈ సెల్లో వీడియోస్ రికార్డ్ చేయడానికి నువ్వు సహాయం చేసావు, అప్లోడ్ చేయడానికి సహాయం చేసావు, నీకు ఇష్టమైతే నీ చిత్తమైతే ఈ సెల్ దొరికేలా సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను. అలా ప్రార్థన చేసుకున్న ఒక 5 నిమిషాలకి సెల్ దొరికిందనమాట. అంటే నేనేం చెప్తున్నానంటే, ఇంతవరకు దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక మీదట మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనం చూడగలం.
అవునా కాదా? ఎర్ర సముద్రాన్ని పాయలుగా దేవుడు చేశాడు కదా. చేసినప్పుడు ఇశ్రాయేలీలు ఒక స్తుతి కూడికి ఏర్పాటు చేసుకున్నారు అనిపిస్తుంది నాకు ఆ అధ్యాయం చదివితే. 15వ అధ్యాయం, నిర్గమకాండం 15వ అధ్యాయం మనం చదివితే వాళ్ళు దేవుని యొక్క గుణ లక్షణాలు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు. వేల్పులలో నీ వంటి వాడెవడు, అతి పరిశుద్ధుడు, మహనీయుడు, ఇంతవరకు మా జీవితాల్లో నువ్వు చేసిన కార్యాలను బట్టి నీకు వందనాలు అని దేవుని స్తుతిస్తా ఉన్నారు. స్తుతించిన తర్వాత వారి జీవితాల్లో ఎలాంటి కార్యాలు జరిగినాయో మనం చూడగలిగాం. అలాగే మన జీవితాల్లో కూడా మనం ప్రతిదినము, అనుదినము, అనుక్షణము మనం స్తుతించగలిగితే మన జీవితాల్లో కూడా గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలం. మనకి భయం కలిగినప్పుడు మనం స్తుతించాలి, మనకి సంతోషం కలిగినప్పుడు మనం స్తుతించాలి, మనకి ప్రతికూల పరిస్థితులు కష్ట సమయాల్లో ఉన్నప్పుడు మనం స్తుతించాలి. సంతోషంగా ఉన్నప్పుడు మనం స్తుతిస్తే మనం అసలు క్రైస్తవులమే కాదు. సో ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవుని స్తుతించడం ద్వారా మనము గొప్ప కార్యాలు మనం చూడగలం. నా జీవితంలో నేను దేవుని స్తుతించడం ద్వారా నేను నిజంగా చాలా నిరాశలో ఉన్నాను ఒక్కసారి అయితే, మీ అందరికీ తెలిసింది, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను స్తుతి ఆరాధన కాబట్టి. చాలా నిరాశలో ఉన్నాను, అసలు ఏం జరుగుతుందో నా లైఫ్ ఏం తెలియట్లేదు, మందిరంలో ఇలా తిరుగుతూ ఉన్నాను. ఒక యాప్లో నేను ప్రైజెస్ పెట్టుకుని వినడం మొదలుపెట్టాను అనమాట. తిరుగుతూనే ఉన్నాను, అలాగే దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. ఇంగ్లీష్లో దేవుని స్తుతించడం నాకు చాలా ఇష్టం కాబట్టి ఇంగ్లీష్ ప్రైజెస్ పెట్టుకుని నేను తిరగడం మొదలుపెట్టాను అనమాట. ఒక 5 నిమిషాలకు నాలో ఉన్న నిరాశ అంతా పోయి దేవుడు నన్ను నిరీక్షణ ద్వారంగా చేయబోతున్నాడు అన్న నిరీక్షణ నాలో కలిగిందనమాట. ఇలాంటి సందర్భాలు నేను చాలా చెప్పగలను. చాలా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు లేదా ప్రతికూల పరిస్థితులు ఆడిట్ జరిగినప్పుడు కానీ, చాలా లాస్ట్ చెప్పాను కదా ఒక చిన్న ఉపద్రవంలో నేను చిక్కుకున్నానని చెప్పి, అప్పుడు కూడా నాకు దేవుడు నేర్పించింది ఏంటంటే స్తుతులు పెట్టుకుని వినడం అనమాట. డిసెంబర్లో కావచ్చు, ఏదైనా ప్రతికూల పరిస్థితులు వచ్చినాయి అంటే మనం మన ఛానల్లో ఉంది కదా స్తుతి నైవేద్యం అని, అది పెట్టుకుని వింటూ ఉంటాను అనమాట. నాకు దేవుడు నా మనసులో ఏ మాటలు అయితే పెట్టిస్తాడో ఆ మాటలను బట్టి నేను దేవుని స్తుతించడం మొదలు పెడతాను. ఇంకా ప్రయాణాల్లో నేను బస్సులో ఉన్నప్పుడు నేను అంత అలా ఉండేదాన్ని కానీ కాదు, కానీ నేను స్కూటీ మీద ప్రయాణం చేసేటప్పుడు మాత్రం నేను ఇది మాత్రం చాలా బాగా నేర్చుకున్నాను. స్తుతించడమే ఇక్కడ స్టార్ట్ అయితే అండ్ నా డెస్టినీ వచ్చేంత వరకు కూడా నేను దేవుని స్తుతిస్తానే ఉంటాను. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే దేవుడు మన జీవితాల్లో చేసిన మేలుని జ్ఞాపకం చేసుకోవడాన్ని బట్టి. నిజానికి ఇక్కడ కొంతమందికి వివాహాలు అవుతాయో లేదో అనుకున్నాం, కానీ దేవుడు వివాహాన్ని జరిగించాడు. కొంతమంది అప్పుల సమస్యల నుంచి బయటకు వస్తామా లేదో అనుకున్నాం, కానీ అప్పుల నుండి దేవుడు విడిపించాడు. పాకలో ఉండేవాళ్ళం, అవునా కదా, పాకలో ఉండేవాళ్ళం, అద్దిల్లు నుంచి సొంతిల్లు ఇచ్చాడు దేవుడు. ఇలా మన జీవితాల్లో చూసుకుంటే చాలా మేలులు మన జీవితాల్లో కనబడతా ఉన్నాయి. కానీ మనం ఎంతవరకు దేవుని స్తుతించగలుగుతున్నాం? ఒక చిట్టా తీసేస్తున్నాం అంతే, ఒక చిట్టా దేవుని దగ్గర పాడేస్తున్నాం. దేవా నాకు ఉద్యోగం రావాలి, నాకు పెళ్లి జరగాలి, లేదా నాకు పిల్లలు పుట్టాలి, లేదా నా ఆస్తులు ఇంకా పెరగాలి, లేదా నా అప్పులు తీరిపోవాలి, ఇలా ఒక చిట్టా పెట్టేస్తున్నాం. కానీ దేవుడు మన జీవితాల్లో చేసిన మేలులను బట్టి మనం ఎంతవరకు దేవుని స్తుతించగలుగుతున్నాము అనేది మనం ఆలోచించుకుంటే అంతగా స్తుతించలేకపోతున్నాం అనమాట. స్తుతియాగం చేయవాడు ఎవరిని మహింపరచువాడంట?
దేవునిని మహింపరచేవాడు. మనం స్తుతియాగం చేస్తే మనల్ని బట్టి ఎవరు మహింపరచబడతారు? దేవుడు మహింపరచబడతాడు అనమాట. ఒక చిన్న సంఘటన మీతో పంచుకుని మన స్తుతి ఆరాధనలకు వెళ్దాము. ఒక యవనస్తుడు ఉండేవాడంట. ఎవరుండేవారు? ఒక యవనస్తుడు దేవుని కోసం నేను పని చేయాలి అని చెప్పి తను తాను సమర్పించుకుని సేవా పిలుపు పొందిన తర్వాత ఒక మిషనరీగా వేరొక దేశానికి వెళ్ళాడంట. వెళ్ళిన ఆ యవనస్తుడు చాలా పరిచర్య చేస్తున్నాడు, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. కానీ ఆయన జీవితంలో అంతగా ఆయన ఫలింపు అనేది చూడలేకపోతున్నాడు అనమాట. సువార్త ప్రకటిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, అన్నీ జరుగుతున్నాయి, కానీ అంతగా సంఘంలో విశ్వాసులు చేర్చబడడం అలాంటివి జరగట్లేదన్నమాట. అలాగ కొద్ది రోజులు ఆయన ప్రార్థన చేసుకున్న తర్వాత కొద్ది రోజులకి ఇంక ఈయనకి చాలా నిరాశ వచ్చేసింది అనమాట. ఏంటి, నేను అంత నా వాళ్ళందరినీ విడిచిపెట్టి వేరే దేశం నుండి ఈ దేశానికి వచ్చాను, కానీ ఏం కార్యం జరగట్లేదు ఏంటి అని ఏడవడం మొదలుపెట్టాడంట. అలా ఏడుస్తూనే ఉండేవాడంట, ప్రార్థన చేసుకుంటానే ఉండేవాడంట, దేవుడి కార్యాలు చేస్తూ ఉండేవాడు. కానీ సంఘంలో అయితే మాత్రం ఎలాంటి మార్పు ఉండేది కాదనమాట. అయితే కొద్ది రోజుల తర్వాత ఆ సేవకుడికి టీబీ అనే వ్యాధి వచ్చింది. ఏమొచ్చింది? టీబీ వ్యాధి వచ్చిందనమాట. టీబీ వ్యాధి వచ్చేసరికి ఇంకా భయం వేసింది. అయ్య బాబు, నేను చచ్చిపోతానేమో, దేవుని కోసం నేను ఏం చేశానని, దేవుని కోసం నేను ఏం చేయలేకపోతున్నానని చెప్పి ఇంకా నిరాశలోకి వెళ్ళిపోయాడంట. అలాగ కొద్ది రోజుల తర్వాత ఇంకా బెడ్ రిడన్ అయిపోయాడు, అంటే మంచం పట్టేశాడు అనమాట. మంచం పట్టేసిన ఆ యవనస్తుడు ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, ప్రభువా నాలో ఏ లోపం ఉందో నాకు తెలియచేవా, నేను చివరి టైంలో ఉన్నాను, నేను చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాను, నా లోపం నాకు తెలియచేవా ప్రభువా అని చెప్పి ఆయన పడుకుని పోయాడంట ప్రార్థన చేసుకుని. అయితే ఆయనకు దర్శనంలో ఒక తక్కిడ కనబడుతుంది. దేవదూత వచ్చి ఒక తక్కిడ పట్టుకున్నాడంట. ఒకవైపు ఏమో ప్రార్థన ఉంది, ఒకవైపు ఏమో స్తుతి ఉంది. ఈ ప్రార్థన ఉంది కదా, అదేమో బాగా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఏదైనా ఇప్పుడు కూరగాయలు వేసినప్పుడు చూడండి, ఎక్కువ వేస్తామనుకోండి ఏమవుతుంది, ఒకవైపుది బాగా కిందకి వెళ్ళిపోద్ది కదా. ఈ ప్రార్థన అనే వైపు బాగా కిందకి వెళ్ళిపోతుందంట. ఈ స్తుతి అనేది ఉంది కదా, ఈ స్తుతి వెళ్ళిపోతుందంట. అప్పుడు ఆ సేవకుడికి అర్థమైందంట, అమ్మో నేను ప్రార్థన అయితే చేస్తున్నాను కానీ దేవుడు నా జీవితాల్లో చేసిన మేలులకు నేను స్తుతి చెల్లించలేకపోతున్నాను అని చెప్పి ఆయన అప్పుడు మోకరించి తన ఉన్న స్థానంలోనే తన శక్తిని అంతా కూడకట్టుకుని మోకరించి దేవుడు తన జీవితాల్లో అప్పటి వరకు చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించడం మొదలుపెట్టాడంట. అలా గంట, 2 గంటలు, 3 గంటలు అయిపోతుంది. దేవుని శక్తి ఆ సేవకుని కమ్ముకుంది. ఎంతో బలహీనమైపోయిన సేవకుడు, మంచం పట్టేసిన సేవకుడు దేవుని శక్తిని పొందుకుని, దేవుని స్వస్థతను పొందుకుని ఆయనకి ఆయనే తలుపు తీసుకుని బయటకు వచ్చాడంట.
వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. ఇది నిజంగా జరిగిన సంఘటన, నేనేమి కల్పించి చెప్పలేదు సుమా. ఎందుకు చెప్తున్నానంటే దేవుని స్తుతించడం వల్ల మనకి కలిగే ఆశీర్వాదాలు మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మన జీవితాల్లో మనం చాలాసార్లు కృంగిపోతూ ఉంటాము, బలహీనమైపోతూ ఉంటాము. కానీ అలాంటి సమయాల్లో మనం చేయాల్సింది ఏంటో తెలుసా? దేవుని స్తుతించాలి. అసలు దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి? దేవుడు మనకి ఏం చేశాడని మనం స్తుతించాలి? ఆయన ఇంకా మనల్ని బ్రతికించి ఉంచాడు, అందుకు మనం ఆయన స్తుతించాలి. చాలామంది చాలా డాక్టర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, చాలామంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళకి ఎంత వైద్యమన్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్నున్నా సరే వాళ్ళు మాత్రం తమ ప్రాణాలను కాపాడుకోలేకపోతున్నారు. కానీ దేవుడు మనకిచ్చిన ఈ మంచి ఆయుష్ని బట్టి మనం ఆయన స్తుతించాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనం ఆయన స్తుతించాలి. ఒక్కసారి ఎక్కడ వారు అక్కడ లేచి నిలబడదామా? ఒక్కసారి దేవుని జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి మౌనంగా ఒక 5 minutes దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుందామా? ఎన్నోసార్లు హాస్పిటలైజ్ అయిపోయాం, బట్ దేవుని మహాకృపను బట్టి మరలా ఆయన సన్నిధిలోనికి మనల్ని ప్రవేశింపచేశాడు. పాకలో ఉండేవాళ్ళం, ఇప్పుడు సొంత గృహాలు మనకిచ్చాడు, ఉండడానికి నివాసం ఇచ్చాడు, తినడానికి తిండి ఇచ్చాడు, వేసుకోవడానికి బట్టలు ఇచ్చాడు. వివాహాలు జరగదు అనుకున్న వాళ్ళకి వివాహాలు జరిగించాడు. అసలు మనం ఈ వస్తువు కొనుక్కోగలమా అనుకున్న వాళ్ళ జీవితాల్లో ఎన్నో కొత్త వస్తువులు మన ఇంట్లో దేవుడు ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యముగా రక్షణ భాగ్యమును, రక్షణ అనే వస్త్రాన్ని దేవుడు మనకు ధరింపు చేశాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఎంతోమంది బయటికి వెళ్తున్నారు, ఇంటి నుండి బయట కాలు పెడుతున్నారు, కానీ మళ్ళీ ఇంట్లో కాలు పెట్టలేకపోతున్నారు. ఎన్నో ప్రతికూల పరిస్థితులు, నిరాశతో నిండిపోయిన మన జీవితాల్లో బయట చూస్తే నిరాశతో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు మనకు తెలీదా? కానీ అలాంటి స్థితిలో ఉన్న మనల్ని దేవుని వాక్యం ద్వారా దర్శించి, దేవుని ప్రేమను మరలా మనకు రుచి చూపించి, ఆయన మరలా మన సంఘములో మనల్ని అంగములుగా ఉంచిన దేవునికి మనం ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుని ఆరాధించే గొప్ప విశ్వాసంలోనికి దేవుడు మనల్ని నడిపించాలి. అనుకూల పరిస్థితుల్లోనే కాదు, యోబు భక్తుడు మనకు కనబడతా ఉన్నాడు. సర్వం కోల్పోయాడు, శరీరం కుళ్ళిపోయిన స్థితిలోకి వచ్చేసింది, అందరూ ద్వేషిస్తూ ఉన్నారు, వచ్చిన స్నేహితులు కూడా ఓదార్చడానికి వచ్చారు, బట్ దెప్పి పొడిచినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ యోబు మాత్రం దేవుని స్తుతిస్తానే ఉన్నాడు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. దేవుడు మన జీవితాల్లో చేసిన మేలులను బట్టి మనం ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము. మన తల్లిదండ్రుల జీవితాల్లో చేసిన మేలులను బట్టి ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం. మన సహోదరుల జీవితాల్లో చేసిన మేలులను బట్టి ఆయన మనం స్తుతించబద్ధులమై ఉన్నాము. మన సంఘములో ఎన్నో మేలులు చేశాడు దేవుడు. ఇంకా మరలా ఆ విశ్వాసి మందిరంలో అడుగు పెడతాడా అనుకున్నారు చాలామంది. కానీ సజీవుల సంఖ్యలో మనల్ని ఒక సాక్షులుగా మరలా మన సంఘములో అంగములుగా చేసిన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రభువానికి స్తోత్రం ప్రభువా. సమీపించరాని తేజస్సులో వసించి అమరుడుగా ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా. అంత గొప్ప తేజస్సు కలిగిన నీవు నా కోసం ఆ లోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చిన దేవానికి వందనాలు ప్రభువా. రిక్తునిగా చేసుకొని మహిమకు అర్హుడవైన నీవు, ఘనతకు అర్హుడవైన నీవు, స్తుతికి అర్హుడవైన నీవు రిక్తునిగా ఈ లోకానికి వచ్చిన దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఒకసారి మన రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దామా? మన జీవితాల్లో దేవుడు చేసిన మేలులను బట్టి మనం ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ మే మాసము 10వ తారీఖులోనికి మనల్ని ప్రవేశింపచేసిన దేవునికి మనం ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. Thank you Lord, thank you Jesus, thank you. ఎవ్వరూ మౌనముగా ఉండద్దు. మీకు ఎలా వస్తే ఎలాగా దేవుడు మీకు ఏ నామమును జ్ఞాపకం చేస్తే దానిని బట్టి మనం స్తుతించాలి. ప్రేమాపూర్ణుడు, పరిశుద్ధుడు, కరుణామయుడు, దీర్ఘశాంతుడు, దయాళత్వము కలిగిన దేవుడు, సమాధానకర్త అయిన దేవుడు, నిత్యము స్తుతికి యోగ్యుడు, స్తుతి పొందనర్హుడు, పూజార్హుడు మనం ఆరాధిస్తున్నాము. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధనా, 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 ఆరాధనా ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతి మహిమా ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతి మహిమా ఘనతయు ప్రభావము నీకే ప్రభు. అందరం చెప్దాం. ఆరాధనా, ఆరాధనా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. అందరం పాడదాం. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. ఆరాధనా పతివే, నీ సర్వం నాకిచ్చితివే. అందరం పాడదాం. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. ఆరాధనా, ఆరాధనా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే.